Praise the Lord. మొన్నటి దినము ఒక వీడియో, ఒక రెండు వీడియోలు పెట్టాను. ఇది మూడో వీడియో. ఈ వీడియో ఈ వీడియో పూర్తిగా నేను చెప్పాలనుకుంటున్నాను. కొంచెం లేట్ అయినా శ్రద్ధ కలిగి వినండి. కనులుండియు చూడలేనివాడు, చెవులుండియు వినలేనివాడు ఒక దినము ఏమైపోతాడో, ఎక్కడికి వెళ్ళిపోతాడో తన శిక్షకు తాని తనకు తెలియక తనకు తనకు తెలియదు యేసు ప్రభు దేవుడని తెలుసుకోలేక తన శిక్షకు తానే కారకుడైపోతున్నాడు. ఇది గమనించండి. అయితే మరి ఇందాక వీడియో చెప్పిన ప్రకారం తీర్పు తీర్చడానికి యేసు ప్రభుకు అధికారం ఉంది. అధికారం తీసుకున్నాడు ఆయన. అందుకే మత్తయి సువార్త చెప్పాను కదా, ఇరవై ఎనిమిదో అధ్యాయంలో సర్వాధికారం నాకు ఇవ్వబడి ఉన్నది, యుగ సమాప్తి వరకు మీకు తోడుంటాను, వెళ్ళండి తండ్రి కుమార పరిశుద్ధాత్మనామంలో బ్యాప్టిజం ఇవ్వండి, వెళ్ళి చెప్పండి సర్వలోకానికి వెళ్ళి, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా మార్గంలో ఉన్నవాడు ఎటువంటి పాపం చేయకూడదు, మేలే చేయాలి తప్ప కీడు చేయకూడదు, అన్యాయం చేయకూడదు ఎవరికి. ఈరోజు నువ్వు తెలుసుకోగలిగితే మేలు చేయడానికి నిజమైన దేవుడు, నేను మేలు చేస్తాను పది మందికి, నేను ఎవరికి అన్యాయం చేయను, నువ్వు నేను నిజాయితీగా ఉన్నాను, ఆయనే సృష్టికర్త నువ్వు తెలుసుకుంటే, ఆయనలో ఎటువంటి పాపం లేదు, ఆయన మార్గం టాప్ అని నువ్వు తెలుసుకుంటే ఆయన మార్గంలోకి రా. ఇంతవరకు నువ్వు చేసిన పొరపాట్లన్నీ కూడా మోకరించు చాలు. ప్రభువా నన్ను క్షమించంటే తెలియ తెలియక చేసిన పాపాల్ని క్షమించే దేవుడు. తెలుసుండి తెలియకూడదు, చేయకూడదు మళ్ళీ. ఇది గమనించండి. ఇక్కడ మనం చూసుకుంటే యోహాను సువార్త మరి ఐదో అధ్యాయం ఇరవై ఒకటో ఐదో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వచనాలు చదువుకున్నాం. సర్వాధికారం ఇయ్యబడి ఉన్నదని మరి ఆ తొమ్మిది వచనాల్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు, అలాగే ఇరవై ఏడో వచనం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు మనం చూడగలిగాం. మనం ఆల్రెడీ చెప్పి ఉన్నాను యోహాను సువార్త మూడు పదహారులో, యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులో మాటలు రెండు ఒకలాగా ఉన్నాయి. తండ్రి కుమారుడిని ప్రేమించమంటున్నాడు, కుమారుడు తండ్రిని ప్రేమించమంటున్నాడు. తండ్రి కుమారుణ్ణి నమ్మితేనే నిత్యజీవం అంటాడు, నశించిపోవును అని చెప్తున్నాడు. తండ్రి కుమారుడు కూడా తండ్రిని నమ్ముకోండి మీరు నశించిపోరు, నిత్యజీవం పొందుకుంటారు అంటే ఒకే మాట. ఆయన ఒక్కడై ఉన్నాడు, ఆయన ఒకటే మాట తప్పని దేవుడిగా ఉన్నాడు. యేసు ప్రభు వారు మత్తయి సువార్తలో క్లియర్గా చెప్పేశాడు కనుక యుగ సమాప్తి వరకు మనతో ఉంటాడు. ఇది వాస్తవం. మంచి మంచి మాట చూద్దాం. యోహాను సువార్తలో ఒక మాట ఉంది. యోహాను సువార్తలో పన్నెండో అధ్యాయంలో ఒక మాట ఉందండి. పన్నెండో అధ్యాయంలో ఒక మాట ఉంది. చనిపోయిన పుట్టుక ఉంది, చని చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడు తెలియని వాడి, దేవుణ్ణి తెలియని వాడు ఏమైపోతాడో, ఎక్కడికి వెళ్ళిపోతాడో అంటే ధనవంతుడు ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళిపోతాడు. ఇది వాస్తవం. లూకా సువార్తలో చదువుకోండి, పదహారో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనం. అయితే మనం ఇక్కడ కొన్ని విషయాలు శ్రద్ధగా విందాం. దేవుణ్ణి నమ్ముకున్నవాడు చనిపోయినా బ్రతుకుతాడు, ఇది మాత్రం వాస్తవం. కొన్ని మాటలు మేము మనం చదువు చదువు మనం తెలుసుకుందాం. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనాల్లో నన్ను చూచువాడు నన్ను పంపిన వానినే చూచుచున్నాడు. ఇది గమనించండి. నా యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకట్లో నిలుచుకు నిలిచి ఉండకుండానట్లు నేను ఈ లోకమునకు వెలు వెలుగై వెలుగుగా వచ్చి ఉన్నాను. ఇదొక మాట మీరు గమనించాలి. ఇక్కడ గమనించాక మనం ఇంకోటి ఏంటంటే యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో ఒక మాట ఉంది. పదకొండో అధ్యాయంలో ఇక్కడ మనము ఏమని తెలుసుకోగలుగుతున్నాము అంటే, మార్తా, మరియా, లాజరు అనేవారు కుటుంబాల కోసం మనం అక్కడ లాజరు చనిపోతాడు. చనిపోయాక మార్తతో మార్తా యేసుప్రభుకి ఎదురవుతుంది. అక్కడ కొన్ని మాటలు మనం చూద్దాం. అంటే యేసు ప్రభు నమ్మినవాడు ఎన్నడూ చనిపోడు, భౌతికంగా చనిపోతాడు. కాకపోతే దేవుడిలో ఉన్నవాడికి మరణము, రెండో మరణము లేదని అర్థం. ఆయన ఇక్కడ బ్రతికుంటుండగా, ఆయన మానవ రూపం ఎత్తి బ్రతికి ఉంటుండగా అందరికీ ఎన్నో సూచక్రియలు చూపించాడు, నమ్మలేకపోయారు, మృతుడయ్యాడు. చంప ఆయన్ని సిలువ వేసి మర చంపారు. కానీ ఆ మరణం ఆయన్ని బంధించలేదు. మరలా మూడో దినం ఆయన పునరుద్ధానుడై సజీవుడై ప్రజలకు కనిపించాడు. నమ్మిన వారు ధన్యులయ్యారు. ఇప్పటికీ కూడా ఆయన ఉన్నాడు. మీకు ఇంకోటి తెలుసా? ఇది చదివే ముందు ప్రకటన గ్రంథం కూడా ఒక మాట చదివిస్తాను. ప్రకటన గ్రంథం మొట్టమొదటి అధ్యాయం మీరు చూస్తే, మొట్టమొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూడండి. నేను మొదటివాడును, కడపటివాడును, జీవించేవాడును, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగయుగములు సజీవుడునై ఉన్నాను. ఆయన సజీవుడై ఉన్నాడు. ఆ వచనాలు చూడండి. తర్వాత మరియు మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి. ఆయన చేతిలో ఉన్నాయి. నువ్వు రెండో మరణానికి వెళ్ళాలా, రెండో మరణం నువ్వు తప్పించబడాలి అంటే ఆయన చేతిలో ఒక తాళం ఉంది. ఆ తాళం నీకు కావాలంటే పరలోకానికి వెళ్ళడానికి అవకాశం ఉంది. పేతూరు గారికి ఇచ్చారు ఆ తాళం. భక్తుడికి ఇస్తారు, ఇదిగో పరలోకం నీదిరా వెళ్ళు. ఇప్పుడు మన ఇంటి తాళం ఎవరికి ఇస్తాం? మన వాళ్ళకి ఇస్తాం, పై వాళ్ళకి ఇవ్వం కదా. అలాగా దేవుడు బిడ్డలు దేవుడు దే ఆయన దగ్గర ఉండడానికి నా ఇల్లు అనే మాట బైబిల్ గ్రంథంలో ఉంది. అయితే చూద్దాం. ఇక్కడ యోహాను సువార్తలో పదకొండో అధ్యాయంలో ఇక్కడ మార్తాతో మాట్లాడుతున్న మాటలు ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును. ఇది దేవుణ్ణి తెలుసుకునేవాడు చనిపోయినా బ్రతుకుతాడు ఒక దినం. ఒక దినం చూస్తాం కూడా మనం. నమ్మినవాడు ధన్యుడు. బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు. ఇది మాత్రం నా ఇది గుర్తుంచుకో, ఎన్నటికీ చనిపోడు. భౌతికంగా చనిపోతావు కానీ ఆయనతోనే ఉంటావు.
ఇది మీరు గమనించాలి. ఆయన నిన్ను నన్ను బ్రతికించడానికే కదా ఆయన ఆయన దివ్వి దివిని విడిచి భూమి మీదకి వచ్చి తన మార్గం చూపించాడు. మార్గంలో మంచిగా బ్రతికిన వాడు ఎప్పుడు కూడా నాతో ఉంటాడు. అందుకే సిలువ పక్కనున్న కుడి పక్కనున్న దొంగని నాతో వచ్చేస్తావు నాన్న, ఇప్పుడే నాతో పరదేశకు వచ్చేస్తావని చెప్పాడు. ఆయన సజీవుడండి. ఆయన ఆయన ఎవరు చంపగలరు? దేవుడికి మరణం ఉంటుంది ఏంటండి? వీళ్ళు దేవుణ్ణి తెలుసుకోలేకపోయారు, మనుషుల స్వభావాలతో ఉన్నారు కనుక వాళ్ళ స్వబుద్ధిని ఆధారం చేసుకున్నారు. అందుకు ఆయన చంపేద్దామని ప్లాన్ చేసుకున్నారు. కానీ మూడో దినం ఆయన పునరుద్ధానుడైన వచ్చిన దేవుడు. ఆయన నిన్ను నన్ను బ్రతికించడానికి. నమ్మినవాడు ధన్యుడు, దేవుని యందు భయభక్తులు గలవారు, యెహోవా యందు భయభక్తులు గలవారు ధన్యులు అనే మాట మనం బైబిల్ గ్రంథంలో నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో చూడగలుగుతున్నాం. ఇక్కడ ఆయనే నేనే అన్నాడు. నేనే అంటే నేనే, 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 నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఈ మాటలు మనం తెలుసుకోవాలి. అందుకే క్లియర్గా ఆయన చెప్పిన మాటలు చాలా స్పష్టంగా ఉన్నాయి కనుక ఐదు ఇరవై ఒకటిలో ఏమన్నా చూడండి, ఆయనకు అధికారం ఉంది. యోహాను సువార్తలు ఇక్కడ ఏముందండి? ఆయనకు అధికారం ఉంది. అధికారం ఉంది కనుక ఆయనతో ధైర్యంగా ఇరవై ఒకటి తండ్రి చూడండి, తండ్రి యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, తండ్రి మృతులను ఎలా లేపి బ్రతికించునో అలాగే కుమారుడు తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును. లాజర్ని బ్రతికించాడు కదా. బైబిల్ గ్రంథంలో చాలామందిని బ్రతికించినట్టుంది కదా, ఎంతోమందిని స్వస్థపరిచినట్టుంది కదా. మరి అన్ని శక్తి ఎక్కడిది? సర్వాధికారి అయినా. ఇది గమనించండి. మరి అలాగే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై వచనంలో మరియు ఆయన మనుషు కుమారుడు గనుక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారము అనుగ్రహించును. దీని దీనికి ఆశ్చర్యపడుకుడి, ఒక కాలము వచ్చి ఉన్నది, ఆ కాలము సమాధులలో ఉన్నవారందరూ ఆయన శబ్దం విని, ఎవరు శబ్దం? యేసు ప్రభు శబ్దం వినాలి. విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకు, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానముకు బయటికి వచ్చేదారు. అది మేలు చేసిన వాడు పరలోకానికి వెళ్ళడానికి ఉంది. అది మీకు చూపిస్తాను, చదువుకోండి, మీరు వచనాలు చదువుకోండి. అందుకనే ఆయన సింహాసనం మీద కూర్చుంటాడు. లాజరుని బతికించిన దేవుడు ఒక దినము ఈ భూమంతా గతించిపోయిన తర్వాత ఒక దినము తీర్పు ఉంటుంది. ఆ తీర్పే మత్తయి సువార్తలో పెట్టాడు, చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో ఆ సింహాసనం మీద కూర్చుంటాడు. దేవుణ్ణి తెలిసిన వాడు ఏమైపోతాడో, ఎక్కడికి వెళ్ళిపోతాడో ఆ రోజు దేవుణ్ణి తెలుసుకున్న వారు కుడి పక్క, దేవుణ్ణి తెలుసుకోలేని వారు ఎడం పక్క ఉంటారు. ఇది పూర్తిగా విందామండి, కొంచెం వీడియో లెంత్ ఎక్కువైనా మీరు చూడండి ఓపికతో.
ఇరవై ఐదో అధ్యాయంలో ఇరవై ఐదో అధ్యాయంలో ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు వచనాలు చూడండి. మేలు చేసేవాడు అక్కడ ఉంటాడు అన్నది కదా. ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు వచనాలు. తన మహిమతో మనుషు కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండెను. అప్పుడు సమస్త జనులను ఆయన ఎదుట పోగు చేయబడు పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను మేపుచున్నట్లు వేరుపరిచినట్లు ఆయన వారిని వేరుపరిచెను. తన కుడివైపు కుడివైపున గొర్రెలను ఎడమవైపు మేక మేకలను నిలవబెట్టెను. ఇప్పుడు సమస్త మేకవాడు గొర్రెల్ని మేకల్ని ఎలాగైతే వేరు చేస్తాడో, దేవుణ్ణి నమ్మిన వారిని కుడిపక్క, దేవుణ్ణి నమ్మలేని వారిని అక్కడ ఎడమ పక్క నుంచోబెడతారు ఆ రోజు మహిమగల సింహాసనం మీద. అప్పుడు ఆశ్చర్యంగా ఉంటుంది మీకు, యేసుప్రభు దేవుడు అంటే మేము నమ్మలేకపోయామే అన్నవాడు కీడు చేసేవాడు, నమ్మలేనివాడు, అబద్ధాన్ని నిజం అనుకున్నవాడు. మేలు చేసేవాడు సర్వాధికారిని చూసినప్పుడు, తండ్రి నిన్ను చూసే భాగ్యం మాకు ఇచ్చావా, నేను ధన్యుణ్ణయ్యా అని ఎంతో సంతోషంగా ఉంటాడు. జీవ పునరుద్ధానికి వెళ్ళడానికి రెడీగా ఉంటాడు. అయితే మరలా కొన్ని విషయాలు చూద్దాం. అందుకే మత్తయి సువార్తలో మీరు చదువుకోండి, పన్నెండు పన్నెండో అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడులో ఒక దినము నీకు లెక్క అడుగుతాడంట దేవుడు. నువ్వు మంచివాడువా చెడ్డవాడువా అక్కడ తీర్పు తీరుస్తాడు. నువ్వు అడుగుతాడు, ఇదిగో shailesh Paul మీకు చెప్పాడు కదా, ఇదిగో ఆ సేవకుడు డేవిడ్ రాజు చెప్పాడు కదా, ఇదిగో ఆ సేవకుడు ఫిలిప్ నీకు చెప్పాడు కదా, అదిగో దావీదు రాజు నీకు చెప్పాడు కదా, ఇదిగో నా బిడ్డలు మీ అందరూ ఇంటి ముందుకు వచ్చి సువార్త ప్రకటిస్తే మీరు ఎందుకు అంగీకరించలేకపోయారు? బైబిల్లో ఉన్నది మనుషులు చేసే పాపం దేవుడి మీద నెట్టి మనుషులు మాటలు విని నమ్మి మోసపోయారు. ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీరు ఇక్కడ మొరపెట్టి మోకాలు వేసిన ప్రయోజనం లేదు. అందుకే చనిపోక ముందే తెలుసుకోవాలి దేవుణ్ణి. అప్పుడు తీర్పు ఉంటుంది. నీకు లెక్క అడుగుతాడు దేవుడు. నువ్వు చేసిందల్లా అడుగుతాడు. నువ్వు ఎవరెవరిని తప్పుడుగా మాట్లాడావు, ఎవరో ఏ సేవకుడిని దూషించావో ఖచ్చితంగా అడుగుతాడు. అప్పుడు అక్కడ లెక్క అడుగుతాడు. తర్వాత కుడిపక్కన ఉన్న వారిని ఎక్కడ ముప్పై నాలుగో వచనం చూడండి. కుడిపక్కన ఉన్న వారిని ఏమవుతారు? అప్పుడు మత్తయి సువార్త ఇరవై ఐదు ముప్పై నాలుగో వచనం, అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకము పుట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యాన్ని స్వతంత్రించుకొనుడి అంటాడు. కుడి పక్కన ఉన్నవారిని వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, అక్కడికి వెళ్ళిపోండి అన్న అంటాడు. అందుకే తొంభై ఒకటో కీర్తనలో ఎనిమిదో వచనం చదువుకోండి, భక్తిహీనులు గతి మీ కనులారా చూస్తారంట. అప్పుడే చూస్తారంట భక్తిహీనులు. ఆ నీతిమంతుడు అక్కడుండి భక్తిహీనులు ఏమైపోతారో కనులారా చూస్తారంట.
అప్పుడు ఎవ ఎడం పక్క ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, మరి కుడి పక్క ఎడం పక్క ఉంది కదా, ఎడం పక్క ఉన్న వాళ్ళు ఏమైపోతారు? నలభై ఒకటో వచనం, అప్పుడు ఆయన ఎడమవైపు ఉన్నవారు అందరినీ చూచి, శపింపబడిన వారులారా నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోనికి పోవుడి. అపవాది నిన్ను పాడు చేశాడు. లోకంలో ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక నాలుగు నాలుగులో లోకంలో ఉన్నవాడు ఎన్నో ఆశలు చూపించేసి నువ్వు నీలాగే బ్రతుకురా అని చెప్పేసి నరకానికి తీసుకెళ్ళాడు. అపవాదికి వాడికి నిత్యాగ్ని ఉంది కనుక వాడు కుళ్ళి తన బిడ్డలు ఎవరిని కూడా తన ఇంటికి పంపించకంట తన ఇంటికి పరలోకానికి వెళ్ళకూడదని వాడు కుళ్ళితో వేషం వేసి వెలుగుదూత వేషం కూడా వేసుకొని వచ్చి నీకు మాయ చేస్తే మాయ మాటలు నమ్మేశావు, మనుషులు చెప్పిన ప్రతి మాటలు నమ్మేశావు. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు కొంతమందిని పనికిరాని వాళ్ళని ఎన్నుకొని తన సేవకులుగా చేసుకొని మీ ప్రాంతానికి తీసుకొచ్చి మీ ప్రాంతంలో చర్చిలు పెట్టించి మీ ప్రాంతంలో సువార్త రూపంలో, సభల రూపంలో, మీటింగ్స్ రూపంలో, గృహకూడిక రూపంలో, మైక్ ద్వారా ఏదో రూపంలో దేవుడు మాటలు వినండిరా బాబా అని పంపిస్తుంటే చో పెడ చో పెడచో పెట్టేసి వినకంట మీ సొంత ఆలోచనలతో తిరిగారు. ఇప్పుడు నీ సంపాదన ఏది? నీ వాళ్ళని నిన్ను ఆ రోజు నమ్మించారు కదా, యేసుప్రభు దేవుడు కాదురా బాబు మన దేవుడు ఉన్నాడని చెప్పారు కదా. అలేరి వాళ్ళు నీతోనున్నారు, నీ వెనకతలు ఉంటారు చూడు. ఒకరోజు నువ్వే రే నీ వల్ల నేను మోసపోయినాడు గొడవపడి ప్రయోజనం ఏం లేదు, వెళ్ళిపోవలసింది కట్ట కట్టుకొని అందరూ. ఇది తెలుసుకోవాలా, ఇది వాస్తవం. వాడు శపించబడ్డాడు, వాడికి వాడి దూతలకి నిత్యాగ్ని ఉంది. నువ్వు దేవుడి మాట వినకంట నిత్యాగ్నికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. విన్నవాడు పరలోకానికి వెళ్తాడు, అది క్లియర్గా ఉంది. అయితే దేవుడు మాట వినలేని వారు ఏమైపోతారు? నిత్య శిక్షకు వెళ్ళిపోతారు. దేవుడు మాట విన్నవారు నిత్య నీతిమంతులు గనుక నిత్య జీవమునకు వెళతారు. అక్కడే ఉంది చూడండి నలభై ఆరు చూడండి, వారు ఏమైపోతారు, వీరేమైపోతారు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై ఆరు. వీరు దేవుడు మాట వినలేని వారు, వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకు పోదురు. అది వీరు ఎడం పక్కన ఉన్న వారిని చూపిస్తున్నాడు. వీరు గ్రంథాలు ఓపెన్ చేయిస్తాడు. అప్పుడు రెండు గ్రంథాలు ఉంటాయి, జీవగ్రంథం, మామూలు గ్రంథం. మలాకి అధ్యాయం మూడో అధ్యాయంలో చదువుకోండి, పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాలు. ప్రకటన గ్రంథంలో ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండు నుంచి చదువుకోండి. రెండు గ్రంథాలు ఉంటాయి. ఈ రెండు గ్రంథాల్లో మంచివాడికి ఒక పే ఒక గ్రంథం ఉంటుంది, జీవగ్రంథం. జీవగ్రంథంలో తన పేరు ఉంటుంది కనుక వెళ్ళిపోతాడు. జీవగ్రంథంలో ఎవడు పేరు లేదో వాడు నిత్యాగ్నికి వెళ్ళిపోతాడు, అపవాదితో పాటు శపించబడతాడు. గ్రహించండి, తెలుసుకోండి, దేవుడు అనేవాడు పాపం చేయమనడు. అలాగే కొన్ని మాటలు మీరు చదువుకోవచ్చు, మీరు కొన్ని మాటలు చదువుకోవచ్చు. సామెతలు పన్నెండు ఇరవై ఎనిమిదిలో నీతిమంతుడికి మరణే మరణమే లేదంటాడు. సామెతలు పదమూడు తొమ్మిదిలో ఏమంటాడంటే నీతిమంతుడు తేజరిల్తాడు, భక్తిహీనుడు దీపం మారిపోద్దని ఉంటుంది. మీరు చదువుకోండి బైబిల్ గ్రంథంలో. అందుకే మత్తయి సువార్త అక్కడ చదువుతాను చూడండి. మత్తయి సువార్త మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో కొన్ని మాటలు నేను నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు వచనాలు చదువుతున్నాను. మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వా వారు ఆయన రాజ్యములో నుండి ఆటంకము ఆటంకములుగా ఆటంకములుగా సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు. అక్కడ ఏడ్చును పండ్లు కొరుకుటియు ఉండెను. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. చెవిగలవాడు వినుగాక. సూర్యుని వలె తేజిస్తారంట దేవుణ్ణి నమ్ముకున్నవారు. ఇది మీరు గమనించాలి. అందుకే సామెతల్లో సొలొమోను మహారాజు గారు మంచి అనుభవంతో ఒక మాట రాశారు. ఇది కూడా వినండి. అనుభవాలతో, సేవకులు అనుభవాలతో రాశారండి. చూడండి, సామెతల్లో ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనం, నన్ను కనుగొన్నవాడు జీవమును కనుగొన్ను, యెహోవా కటాక్షము వానికి కలుగును. నన్ను కనుగొనలేని వాడు అండి నన్ను కనుగొన కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును. నా యందు అసహ్యపడు వారందరూ మరణమునకు స్నేహితులు. మరణానికి, రెండో మరణానికి వెళ్ళిపోతారని బైబిల్ గ్రంథం. దేవుడు అంటే అసహ్యపడ్డారు చూడు, మాలదేవుడు అన్నారు చూడు, ఇంగ్లీష్ దేవుడు. అరే మీరు మా ఇటు భారతదేశంలో ఉండడానికి వీల్లేదురా మీరు అన్నారు కదా, మీరే ఒక దినం మరణానికి స్నేహితులు అవుతారంట. కళ్ళు తెరవండి అయ్యా, తెలుసుకోండి. బైబిల్ గ్రంథంలో ఉన్న దేవుడు పరిశుద్ధుడు, ఆయనలో ఎటువంటి పాపము లేనివాడు. మీలో ఎవడైనా నాలో పాపం ఉందని నిరూపించగలడా అని ఛాలెంజ్ చేసిన దేవుడండి. అంత గొప్ప దేవుడు. అబ్రాహాము కన్నా ముందున్న దేవుడు అని చెప్పాడు ఆయన. నీకోసం నా కోసం దివిని విడిచి నిన్ను నన్ను రక్షించడానికి వచ్చిన దేవుణ్ణి నువ్వెవడెవరా అని అడుగుతున్నావే, నువ్వు మాలదేవుడివి అంటున్నావే, నువ్వు ఇంగ్లీష్ దేవుడు అంటున్నావే. తను నమ్ముకున్న వారిని కొట్టి చంపి హింసించి చాలా బాధలు పెడుతున్నారే. వీళ్ళందరూ ఒక దినము మరణానికి స్నేహితులు అవుతారు. తెలుసుకోండి, మనసు మార్చుకోండి. ప్రభువు స్వయంగా ఆయనే చెప్పాడు, మారు మనసు పొందండి రాని మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదహారు పదిహేడులో. చీకట్లో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి మారు మనసు పొందండి, చీకటి నుంచి బయటికి రండి, వెలుగులోకి రండి, నా మార్గంలోకి రండి, మారు మనసు పొందండి అని చెప్పాడు. ప్రకటన గ్రంథంలో ఇరవై ఒకటో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు కూడా చదువుకోండి. అక్కడ రెండో మరణం కనిపిస్తుంది. రెండో మరణం ఉన్నది. ఎవరైతే దేవుణ్ణి తెలుసుకోలేదో వారికి రెండో మరణం ఉన్నది. ఎవరైతే దేవుణ్ణి తెలుసుకున్నారో వారికి రెండో మరణం లేదని ప్రకటనా గ్రంథము రెండో అధ్యాయం పదకొండులో ఉంది. రెండో మరణం ఎటువంటి హానికరము వారికి ఉండదని.
దేవుణ్ణి నమ్మిన ప్రతి ఒక్కరు కూడా రక్షించబడతారు. ఈరోజు ఈ మాటలు ఎందుకు ఇంత సూటుగా మీతో దేవుడు మాట్లాడుతున్నాడంటే, అంత్య దినాలు, ఆయన ద్వారం దగ్గర ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ముప్పై మూడు ప్రకారం నిన్ను నన్ను రక్షించడానికి చూస్తున్నాడు. దేవదూతలను పంపించి, తన సేవకులను పంపించి రక్షించబడాలని, నమ్మండి రక్షించబడండి, నమ్మకపోతే శిక్ష ఉంటుందని దేవుడు సేవకుల ద్వారా దేవదూతలను పంపించి మాట్లాడుతుంటే సేవకుల మీద తిరగబడ్డము. ఆయన త్వరగా వస్తున్నాడు, చూస్తున్నాడు. ప్రకటన గ్రంథం చదువుకోండి, ఇరవై రెండో అధ్యాయంలో పన్నెండవ వచనం, అతి త్వరలో వస్తున్నాడు ఆయన, నీకు నాకు జీతం ఇవ్వడానికి వస్తున్నాడు. ఈ మాటలు ఎవరైతే తెలుసుకుంటారో ప్రతి ఒక్కరు ధన్యులు. ప్రతి గ్రంథాల్ని అన్వేషించండి. పరిశుద్ధమైన దేవుడు, పాపము లేని దేవుని దేవుణ్ణి నమ్ముకొని నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అనే మార్గములో సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని రక్షణ తీసుకొని దేవుడి సన్నిధిలో పరిశుద్ధంగా బ్రతుకు. పనికిరాని నా జీవితాన్ని పనికొచ్చే పాత్రగా చేశాడు. నేను చేయడా సహోదరి సహోదరుడా? నన్ను ఎవరు మార్చారు? అధికారుల, బంధువుల, స్నేహితుల, తల్లిదండ్రుల, అన్నదమ్ముల, మా పేటలో వాళ్ళ? యేసు ప్రభు. ఆయన మాట, జీవము గల దేవుడు మాట ఈ మూర్ఖుణ్ణి మార్చింది. చదువురని నన్ను పాత్రగా చేసింది, తన పాత్రగా. నిన్ను కూడా తన పాత్రగా చేయాలని, తన సాక్షిగా వాడుకోవాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. కొన్ని దినములు దేవుడు త్వరలో వస్తున్నాడు కనుక తెలుసుకొని రక్షించబడాలి అనుకున్నవారు ఆయన సన్నిధిలో మీ ప్రాంతంలో ఉన్న సంఘానికి వెళ్ళి బైబిల్ గ్రంథం తీసుకొని చదవండి. అనేక రకాల గ్రంథాలు చదవండి. పరిశుద్ధమైన దేవుణ్ణి నమ్మండి, రక్షించబడండి. God bless you all. Praise the Lord.